ఏడు దేశవ్యాప్తంగా వినాయక చవితి ప్రారంభం కానుంది. ప్రస్తుతం అప్రమత్తమైన తెలంగాణ పోలీస్ శాఖ ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. మండపాలకు ఉపయోగించే విద్యుత్ కనెక్షన్ కోసం డీటీ కట్టాలని, సొంతంగా విద్యుత్ కనెక్షన్లు తీసుకోవద్దని, నిపుణులతో మాత్రమే ఆ పని చేయించుకోవడం సురక్షితమని పోలీసులు తెలిపారు. అలాగే కాలనీల్లో ఏర్పాటు చేసే మండపాలను వినాయక విగ్రహాల ఎత్తుకు తగ్గట్టుగా గాలి వానను తట్టుకునేలా బలిష్టంగా ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచించారు.
నమస్కారం, నేను చిలకలపూడి ఇన్స్పెక్టర్ అండి. రానున్న గణేష్ ఉత్సవాలకు సంబంధించి పోలీస్ వారి తరపు నుంచి కొన్ని సూచనలు చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెండాల్స్ పెట్టదలుచుకున్న వారు ఎవరైతే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకోదలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ఒక యూఆర్ఎల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సింగిల్ విండో సిస్టంలో పనిచేస్తుంది. ఇది ఆన్లైన్లో మీరు గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని కొట్టి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ చేసుకోవచ్చు. ఓటీపీ వస్తుంది. ఓటీపీ అయిన తర్వాత న్యూ అప్లికేషన్ అని చెప్పి మీరు ఎంటర్ అయిన తర్వాత మీ యొక్క మండపానికి సంబంధించిన డీటెయిల్స్, ఎక్కడ ప్లేస్, ఎక్కడ ఎన్ని ఎన్ని అడుగుల ఎత్తు విగ్రహం పెట్టదలుచుకున్నారు, అలాగే ఏ రోజు నిమజ్జనం చేయదలుచుకున్నారు, నిమజ్జనం ఏ రూట్ గుండా వెళ్తుంది అనేది డీటెయిల్స్ మీరు దాంట్లో అప్లికేషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత సింగిల్ విండో సిస్టంలో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్నిటికి కూడా కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లోనే అవి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి వెరిఫై చేసుకున్న తర్వాత ఆన్లైన్లోనే మీకు పర్మిషన్స్ కూడా గ్రాంట్ చేయడం జరుగుతుంది. మండపాలు ఏర్పాటు చేయదలుచుకున్న వారు వాళ్ళు ముందుగా కమిటీగా ఏర్పడాలి. ఆ కమిటీ యొక్క డీటెయిల్స్ పోలీస్ వారికి సబ్మిట్ చేయాలి. అలాగే కమిటీ అక్కడ ఉన్న మండపానికి సంబంధించి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. పబ్లిక్ ప్లేసెస్ లో పెండాల్స్ ఏర్పాటు చేసుకున్న వారు ఖచ్చితంగా కన్సర్న్ పంచాయతీ కానీ మున్సిపాలిటీ దగ్గర నుంచి కానీ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే ప్రైవేట్ ప్లేస్ లో కానీ ఏర్పాటు చేసుకోదలుచుకున్న వారు ఆ యొక్క స్థలం యొక్క యజమాని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని.